తన మీడియాని అడ్డు పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలని ప్రయత్నం చేస్తాం. ఎందుకు చెప్తున్నా అంటే, మీడియా ప్రజాస్వామ్యంలో ప్రధానమైన భూమిక పోషించాల్సిన ఒక వ్యవస్థ అది. ఆ మీడియానే గాడి తెప్పేస్తే, గాడి తప్పి పాలన సాగిస్తున్న ప్రభుత్వాన్ని కట్టడి చేసేది ఎవరు? అడగాల్సింది ఎవరు? ప్రజలకి తెలియాల్సిన విషయాలు తెలియజేయాల్సింది ఎవరు? వారే గాడి తప్పారు. ఈ ఎల్లో మీడియా కథనాలు, తప్పుడు కథనాలు రాయడం అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ పరిపాలనని పక్కన పెట్టి కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసులు, నిర్బంధాలు, వీటన్నిటిని చేసేదానికి ఒక ప్రణాళికాబద్ధంగా మీడియాలో ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో, టీవీ ఫైవ్ కావచ్చు, ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, లేకపోతే కూడా ఈ ఎల్లో మీడియాలో కథనాలు రాయడం, ఒక పది రోజులు కథనాలు రాయడం, తర్వాత వాళ్ళని కేసుల్లో ఇరికించడం, విచారణ పిలిపించడం, అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం, ఇదే కథ. అంటే ఇది సినిమా కథ రాసుకున్నారు వీళ్ళు, ఫ్యాబ్రికేటెడ్ ఇదన్ని రాసుకున్నారు. మద్యం విషయంలో కావచ్చు, మైనింగ్ విషయంలో కావచ్చు, ఈ రెండు ప్రధానమైన వీటిని పట్టుకొని ఈ తంతు జరుగుతూ ఉంది. ఒకటి అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఇదే మద్యం కేసులో, చంద్రబాబు నాయుడు మీద మద్యం కేసు ఉంది. ఆ మద్యం కేసు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇక్కడ పోయినది, మొన్నగాక నిన్న బెయిల్ తెచ్చుకున్నాను మళ్ళీ. దాని గురించి ఎల్లో మీద రాయదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యంలో డిస్టిలరీస్ ఏర్పాటు చేసిన ఆయనే, బ్రాండ్లు తెచ్చింది ఆయనే, అక్రమ మద్యం దందా చేసింది ఆయనే. ఆ రోజు రాష్ట్రాన్ని సర్వనాశనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసింది ఆయనే. ఆ రోజు మద్యం కేసు పెడితే ఈ రోజుకి దాన్ని అతి లేదు గతి లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత కూడా ఈ మద్యం విషయంలో ఈ రాష్ట్రంలో ఎంత అక్రమం జరుగుతున్నాయో మీకు అందరికీ తెలుసు. బెల్ట్ షాపులు, మరి ప్రతి ఎమ్మెల్యేకి నెలకి ఒక్కొక్క షాప్ నుంచి యాభై వేలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తున్నారు? అక్రమ మద్యం ధర ఇస్తున్నారు, అక్రమ అమ్మకాలతోనే ఇస్తున్నారు, బెల్ట్ షాపులను ఇస్తున్నారు. వీటన్నింటి పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమ మద్యం అయిపోయిందని మరి మొన్న చూశాను. ధనంజయ రెడ్డి గారిని కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారిని కావచ్చు, మొన్నటి రోజు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని కావచ్చు. అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ ఫ్యాబ్రికేటెడ్ కేసులో ఇరికించుకుంటూ జైలుకు పంపించే కార్యక్రమం. అదేవిధంగా మైనింగ్లో కూడా రెండు వేల ఇరవై మూడులో మైనింగ్ జరిగిందని, అసలు రుస్తుం కంపెనీ అనేది ఎప్పటి నుంచో మూతపడిపోయింది. అదే కేసు కూడా, అది కూడా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసే. నోటీసులు ఇవ్వడం, గోవర్ధన్ గారిని అరెస్ట్ చేశారు, నోటీసులు ఇచ్చారు, అది కూడా మీరు చూశారు. ఎప్పుడో ఇరవై మూడులో జరిగిందని, ఎస్టీల్ని ఇబ్బంది పెట్టారని, వాళ్ళ ఇల్లు పోయాయని, బ్లాస్టింగ్ చేశారని కథనా కథనాలకు రాసి ఆయన్ని ఈ రోజుకి జైల్లో పెట్టినారు. ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు మళ్ళీ అది బయలుస్తామంటే ఇంకొక పీటీ వారెంట్ ఏదో ఒక కేసు పెట్టడం, ఉంచడం. అంటే దాన్ని కూడా నిర్ణయించుకోవాలి వాళ్ళు. ఏ నాయకుడిని జైల్లో ఎన్ని రోజులు పెట్టాలి, అరవై రోజులు పెట్టాలా, తొంభై రోజులు పెట్టాలా, వంద రోజులు పెట్టాలా? ఎందుకంటే వాళ్ళ నాయకులే మాట్లాడుతున్నారు గోవర్ధన్ రెడ్డి గారు వంద రోజులతో లోపల రారని. అంటే మీకు అంతా కూడా తెలుసు, మీరే చేస్తున్నారండి. ఎవరిని ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి? మళ్ళీ నిన్న శ్రీకాంత్ రెడ్డి గారిని మళ్ళీ పిలిపించారు, సాక్షిగా పిలిపించి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద చిలుక పలకలు రాసుకుంటూ వీళ్ళే డిక్టేట్ చేస్తారు, వీళ్ళే రాస్తారు, బలవంతం చేస్తారు, సంతకాలు పెట్టమంటారు, లేదంటే థర్డ్ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాము, ఇబ్బంది పడతారు. శ్రీకాంత్ రెడ్డి విషయంలో అదే చేసింది. అందుకే ఆయన జడ్జి గారి దగ్గర చెప్పారు కూడా, అసలు నన్ను ఏం అడగలేదు, మొత్తం రాశారు, సంతకం పెట్టమన్నారు, సంతకం పెట్టకపోతే థర్డ్ డిగ్రీ చేస్తారని. మీరు దాంట్లో రాస్తున్నారు. ఇరవై మూడులో అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రి గారు రాస్తారు. ఈ జిల్లాలో అందరికీ తెలిసిన విషయమే. అనిల్ కుమార్ యాదవ్ గారు, గోవర్ధన్ రెడ్డి గారు కలిసి ఈ క్వార్ట్జ్ మైనింగ్ చేశారని మీకు తెలుసు. ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందా, మా కుటుంబ సభ్యులు మేము అందరం ఎందునాటికి గోవర్ధన్ రెడ్డి గారికి అనిల్ కుమార్ యాదవ్ గారికి సఖ్యత ఎంతవరకు ఉందో మీకు అందరూ తెలుసు.
ఆయన మాజీ మంత్రి ఇరవై మూడులో. మీరేం చేస్తున్నారు? వాళ్ళిద్దరు కలిసి దగ్గర కూర్చొని ఈ వ్యాపారం అంతా చేసినట్టు రాశారు. ఇది నమ్మశక్యంగా ఉందా? మీరు చెప్పండి మీడియా వాళ్ళు. ఈ జిల్లాలో ఎవరైనా ఇది క్లియర్గా తెలుస్తా ఉంది కదా. అంటే ఇరికిచ్చేదానికి ఏమైనా మీరు కట్టుగల కట్టుకథలు అల్లగలరు. ఒకరికొకరికి మీరే మీడియా రాశారు, మీరే మీరే రాశారు. గోవర్ధన్ గారికి అనిల్ కుమార్ యాదవ్ గారికి సఖ్యత లేదు, వాళ్ళు ఎడమకం పెడమకంగా ఉన్నారు, రెండు గ్రూపులుగా ఉన్నారు, ఏదో రాశారు, మీరే రాశారు. మళ్ళీ మీరే రాస్తున్నారు ఇప్పుడు ఇద్దరు కలిసి వ్యాపారం చేశారని. మరి చెప్పాల్సింది మీరే. మీడియా మీడియానే తప్పుదోవ పట్టిస్తే, మీడియానే తప్పుడు వ్యవహారాలు ప్రచురించినా ప్రచారం చేసినా మరి ఇది ఈ సమాజానికి కీడుందా లేదా మీరు కూడా ఆలోచించాలి. మీ యాజమాన్యాలు ఎంత నాకు తెలియదు, మీ యాజమాన్యాలు కూడా ఆలోచన చేయాలి. ఈ సమాజానికి ఈ సమాజాన్ని బాగుపరచడానికి మీడియా సహకారం ఉండాలి. కానీ మీడియానే చీడపురుగులాగా తయారై మీ పబ్బం గడుపుకోవడానికి, మీ స్వలాభం కొరకు మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇది మంచిది కూడా కాదు ఈ రాష్ట్రానికి. ఇకనైనా మీరు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి. మీడియాలో క్యాప్షన్స్ పెట్టుకుంటే కాదు, నిజాన్ని నిర్భయంగా చెప్తాను. నేను చెప్తున్నా ఏలే మీడియాకి, ఇకనైనా మారండి మీరు. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది, ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వం, ప్రభుత్వాన్ని పాలనని గాలి కొదిలి కక్షనే ఎన్నుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎలా జైలుకి పంపించాలి, ఏ కేసులు ఇరికించాలి, ఇదే ఆలోచన తప్ప పొద్దున్న లేచిన సాయంకాలం వరకు ఎవరెవరిని ఏ మార్గంలో ఎప్పుడెప్పుడు జైలుకి పంపించాలి ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని చేస్తున్నారు. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మేము మేనిఫెస్టో విషయంలో పక్కన పెట్టి, పాలనను పక్కన పెట్టేసి ఇదే సాగిస్తున్నారు. ఇది మంచిది కాదు, ఇకనైనా మానుకోండి. మరి మళ్ళీ రేపు పిలుస్తున్నారు. మరి ప్రసన్న గారి విషయంలో కూడా కేసు పెడితే ఆ కేసును పక్కన పెట్టి ఆయన్ని నోటీస్ ఇచ్చి ఆయన్ని జైలుకి రమ్మన్నారు, పోలీస్ స్టేషన్ రమ్మంటున్నారు విచారింపుకి. మీరు చూశారు, మీరు మీడియా చూసింది వాళ్ళ ఇల్లు ఎంతవరకు ధ్వంసం చేశారు. ఇంత ధ్వంసం చేస్తే, ఇంత దుర్మార్గం చేస్తే దాని పక్కన వెళ్ళి వాళ్ళ మీద కేసులు.
అంటే న్యాయం అడిగేవాడే లేడు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చే రోజు తొందరలో ఉంది. ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు వస్తుంది. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి అందరికీ చెప్తున్నాం, ఇకనైనా మారండి మీరు, ఇకనైనా మారండి. సంవత్సరం అయిపోయింది, ఇకనైనా పాలన వైపు దృష్టి పెట్టండి, కక్షలు పక్కన పెట్టండి. ఇదే కొనసాగితే ఖచ్చితంగా రాబోయే కాలంలో అంటే మీరే ఉంటారనుకోవద్దు. రెండు వేల పద్నాలుగులో మీరు వచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో మేము వచ్చాము, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు వచ్చి ఉండొచ్చు. ఇరవై తొమ్మిదిలో లేకుంటే జమిలీ ఎలక్షన్ వచ్చినా మళ్ళీ ఈరోజు ప్రజల్లో స్పష్టంగా కనబడతా ఉంది, ఈ ప్రభుత్వం పాలన పక్కన పెట్టి కక్షపూరితంగా రాజకీయాలు చేస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిందని ఈరోజు ప్రజలు బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇదేసి ఇబ్బంది పెట్టామని. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రాబోతున్నారు చెప్తున్నా. మీరు ఈ పద్ధతిని మార్చుకోకపోతే ఖచ్చితంగా మీరందరూ కూడా టీడీపీ నాయకులు అందరూ చెప్తున్నాం, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కూడా మారి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారో ఏం చేస్తారో పాలన వైపు దృష్టి పెట్టకుండా ఇదే కక్షపూర్తి రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇంతకింత మీరు కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పరిపాలనలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఏ విధంగా అదుపు చేయాలి, ఏ విధంగా వాళ్ళ గొంతు నొక్కాలి, ఆ పార్టీ ప్రజల తరపు తరపున వినిపిస్తున్నటువంటి వాణిని నొక్కి వాస్తవాల్ని పూర్తిగా సమాజం దృష్టికి తీసుకురాకుండా చేయాలనే ఆలోచనతో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం, ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన కేసు.
రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల క్రితం కేసులు కూడా ఈరోజు బయటకు తీసుకొని వచ్చి వాటి మీద ఎంక్వైరీ అని వాటి మీద విభిన్న కథనాలతో కొన్ని పత్రికలు రాయటం, దాని తర్వాత మీరు పోలీస్ స్టేషన్కి వివరణ ఇవ్వడానికి రావాల్సిందని చెప్పి అడగటం, వచ్చిన తర్వాత వాళ్ళని ఒకటి రెండు రోజులు విచారణ చేసినట్టు ఒక కార్యక్రమం జరిపి అరెస్టు చేయటం. అరెస్టు చేసిన తర్వాత ఏ నిర్దిష్టమైనటువంటి అభియోగం మీద అరెస్టు చేశారో ఒక్క దానికే పరిమితం కాకుండా దానికి అనుబంధంగా ఎన్నో రకాల కేసులు ఆ వ్యక్తుల మీద బనాయించి అదే రకంగా కోర్టులలోనే వివిధ రకాల కేసుల్లో వీళ్ళని దోషులుగా చిత్రీకరించి వాళ్ళకి కోర్టు నుంచి బయటకు వచ్చేదానికి బెయిల్ మీద అవకాశం లేకుండా ఎక్కువ కాలం జైళ్ళల్లో ఉండేదానికి వాళ్ళొక పథకాన్ని తయారు చేసినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ క్రమంలో భాగంగానే నెల్లూరులో కూడా చూసాం. పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి ఉదంతం. పెట్టింది ఒక కేసు అయితే దానికి ఇంకొక ఆరో ఏడో కలిసాయి ప్రస్తుతానికి. ఇంకా ఏవో కొన్ని అదనంగా కూడా రిజర్వ్లో ఉన్నాయని అన్నట్టుగా చెప్తున్నారు. అంటే వీళ్ళు ఎవ్వరు కూడా దాదాపు డెబ్బై రోజులు, ఎనభై రోజులు, వంద రోజులు, ఒక మూడు నెలలు కాలం ప్రజల్లో తిరగకుండా వీళ్ళు చట్ట పరిధిలో ఉన్నారు అనేటటువంటి ఒక ప్రచారాన్ని బయటకు తీసుకొస్తూ జైళ్లలోనే వీళ్ళు ఆగిపోయే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే మళ్ళీ ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు, మామూలు కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఉదంతం కూడా తర్వాత చూసాం. ఒక మాటకి ఇంకొక మాట సమాధానం అయిన ఫలానా వ్యక్తులను కనపడుతున్నా వాళ్ళ పేర్లు తెలియనట్టు, అసలు ఆ వ్యక్తులు ఈ జిల్లా వారే కానట్టుగా గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయటం చూసాం అందరం. మరి అదే సందర్భంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన మీద ఉన్నటువంటి కేసులో ఏదైతే అదే సందర్భం ఈ ఇంటిని పగలగొట్టేదానికి ముందు జరిగినటువంటి సందర్భంలో ఈ కేసులన్నీ ముడిపడి ఉంటే ముందు వారిని పిలవలేదు, ఇల్లు పగలగొట్టిన వారిని పిలవలేదు, మధ్యలో ఉన్న అతన్ని ప్రశ్నించడానికి మీరు మళ్ళీ కూడా రావాల్సిందని పిలుస్తూ ఉన్నారు. దీనికి తోడు ఇంకొక వ్యక్తిని మళ్ళీ అరెస్ట్ చేయటం, అతనేదో వ్యాపారాలు చేసినాడు, పలానా చోట చేసినాడు, అతనికి గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయి, వీళ్ళందరూ కలిసికట్టుగా చేశారు, వీళ్ళతో ఇంకొక మాజీ మా మంత్రివర్యుడు ఆయన ఉన్నాడని మాట్లాడటం, దాని మీద ఇంకా పూర్తి వివరణతో కేసు తయారు కాకపోయినా ఆ కథనాలు అయితే ఈరోజు ప్రచారంలో తీసుకొని వస్తున్నారు. మరి హలో మరి ఆ సందర్భంలోనే అనిల్ కుమార్ యాదవ్ వారి ఇంటికి కూడా మొన్ననే నిన్న మరి ఎప్పుడో నిన్న ఉదయము పోలీసు వారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక వ్యక్తిని విమర్శించిన సందర్భంలోనే వీరి మీద కూడా అభియోగం మోపుతూ అనిల్ కుమార్ యాదవ్ను కూడా విచారణకి రావాల్సిందిగా పోలీసులు మళ్ళీ వారికి కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. మరి ఆ వీడియో చూసినప్పుడు అందరికీ తెలిసిన నిజం ఒకటే, ఆయన మాట్లాడినట్టుగా ఎవరు ఎక్కడ చూడలా. ఆయన మరి నవ్వాడనో, మాటలకు నవ్వు వచ్చి నవ్వాడనో, మరి దాని మీద విచారణ చేయాలి అనేటటువంటి మళ్ళీ ఒక కేసు. ఈ రకంగా
హలో హలో
వస్తుంది, పోతా ఉంది.
రామ్మా రాజశేఖర్ తీసుకురండి త్వరగా. పని చేయదు. ఇంకోటి ఏదైనా చూసుకోవాలా లేదా?
ఒరే, ఎప్పుడు మీటింగ్ అన్నా కొత్త ఇవా, లేకపోతే నువ్వు వచ్చి మాట్లాడి సరిపోద్ది.
వేస్తాం వేస్తాం.